సో నేను మీకు కొన్ని ట్రోల్స్ చూపిస్తా, మీ రియాక్షన్ చెప్పాలి నాకు. ఆ ట్రోల్స్కి మీ రియాక్షన్ చెప్పాలి. మీ పాటకు మీద ఉన్నటువంటి ట్రోల్సే. ఇది మీదే.
నెట్ల దేగము అనండి, నత్తలు కాదు నెట్ల, నెట్ల దేగము, నెట్ల దేగము, జాంచేగవే, నెట్ల దేగము, మసిరిగాలు, మంకరగాలు, కింకరిగాలు, జాంజగండ్రాయ్, జాంజగండ్రాయ్, కుర్రోయ్. మీకర్థమైన అర్థం కాకపోయినా భక్తులారా నేను పాడతాను, బాబులు కొడతారు. నన్ను కాదు వాయిద్యాలు. చప్పట్లు.
ఇక్కడ నాకు డౌట్, మీరు అద్దాలు ఎందుకు మారుస్తారు? ఎందుకంటే మీరు ఫస్ట్ మాట్లాడినప్పుడు ఒక స్పెట్స్ ఉన్నాయి, తర్వాత ఈ నల్ల అద్దాలు పెట్టారు. ఏంటి దాంట్లో అర్థం ఏంటి?
నాకు రెండు కళ్ళకి నాకు ఆపరేషన్ అయిందయ్యా.
ఎందుకు మార్చారు?
ఈ మీటింగ్లు రావటం, ఈ నైట్ ప్రయాణాలు, నిద్రలేమి, దానివల్ల నాకు శుక్లాలు వచ్చినాయి. రెండు కళ్ళకు ఆపరేషన్ జరిగిందయ్యా.
అందుకని ఆ టైంలో మీరు అద్దాలు మార్చారు.
ఆ టైంలో నేను అద్దాలు పెట్టుకున్నాను.
ఇంకొకటి చూపిస్తాను మీకు, మీ పాటే.
కోయ్ కోయ్ కోయ్
అమ్మ తోడు ఈ నప్పసత్తడు కళలకు కూడా వస్తుండు కదా. నీ అవ్వయ్య కోయి కోయి సప్పట్లు కొట్టుర్రి, మీరు సప్పట్లు కొట్టుర్రి. నువ్వు మా పానాల గండల పైన కానీ పోయి నీ అవ్వాయి గండం కాల్పోను.
బంధురే భయ్య బండి బంధురే గొడిని జమారే భయ్య భజన జమారే, గొడిని జమారే భయ్య భజన జమారే. ఆ సప్పలు కొట్ట నిద్రపోయి వండుకు లేపేస్తా.
అంటే మీ పాట ప్రభావం అది. ఇంకోటి చూపిస్తాను మీకు. చికెన్ షాప్ ముందు కుక్కలు అరుస్తున్నాయి.
కుక్కలు కూడా పడుతున్నాయి. నేను ఒకసారి మీటింగ్ వెళ్ళినప్పుడు ఒక రెండు కుక్కలు ఒక గాడిద వచ్చింది. నేనున్న సభకై
అలాగే ఉంది ఇక్కడ చూస్తుంటే. కోడిని కోయి అంటారు, చికెన్ షాప్ ముందు కూర్చొని కోడిని కోయి అంటున్నాయి అవి.
నేను ఇట్లా పెట్టి కొడుతూ పాడుతున్నా. రెండు కుక్కలు ఒక గాడిద వచ్చి నన్ను చూసి డ్యాన్స్ చేస్తున్నాయి. ఈ పాట ఏమిందో వెళ్ళిపోయినాయి. మళ్ళీ పాట దాకా ఉన్నాయి, పాట ఏమైనా వెళ్ళిపోయినాయి. అట్లా అయిపోయి వచ్చినాయి. అదే నా రియల్ స్టోరీ ఏమంటది.
ఇంకొకటి చూపిస్తాను మీకు.
కుర్రోయ్ మీకర్థమైన అర్థం కాకపోయినా భక్తులారా నేను పాడతాను, బాబులు కొడతారు.
ఈయన ఈ బ్యాచ్ చూడండి,
నన్ను కాదు వాయిద్యాలు. చప్పట్లు. అది
ఈయన ఎప్పుడు వచ్చినాయండి?
మీరు చూసారు ఇవన్నీ?
నేను చూడలేదు.
మధ్యలో మార్చొద్దు. చప్పట్లు.
కోయారే కోయ్ కోయ్ కోయా
ఇవి నాకు పెట్టండి, నాకు తెలియదు, నాకు
మీకు తెలియదు అసలు ఇవన్నీ.
మామారి సందమామ
చూడలేదు, ఎక్కువ చూడలేదు.
ఇది అయిపోయింది కదా.
కోయ్ కోయ్
ఇది చూడండి అమ్మాయిలు ఎట్లా ఎగురుతున్నారు
కోయారే కోయ్ కోయ్ కోయా
ఇది చూశాను.
చూసారా?
మామారి సందమామ కోయ్ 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 కోండు కోయ్ కోయ్ కోయ్
బా చాలా చదువుకున్న వాళ్ళగా ఉన్నారే, ఎంత ట్రెండ్ అయిపోయినది.
చాలా చదువుకున్న వాళ్ళు కాస్త ఇవాళ మీ పాటకి డ్యాన్సులు చేసే పరిస్థితికి వచ్చింది.
దేవుడా యేసయ్యా, ఎంత గొప్ప దేవుడా.
ఇది చూడండి, ఈయన కొరటాల శివ డైరెక్టర్,
అంటే ఎవరు
కోయ్ కోయ్ కోయ్
సినిమా డైరెక్టర్,
చాలా పెద్ద.
కోయ్ కోండు కోయ్ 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 హే
పెద్ద ఆయన, మంచి మంచి సినిమాలు తీసిన ఆయన. ఆయనకి మీకు మీరేమో డ్యాన్స్ చేస్తున్నారు మీ పాటకి,
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరి పాటు చేస్తే పక్కనోడి పనుల్లో చేయదూర్చి ఆయన ఇబ్బంది పెట్టి ఇది పెట్టి మనం మనం చేయక ఇంతకు మించింది ఏముంది?
కోయ్ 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 కోయ్
అంటే ఏమంటున్నాడు?
ఆయన డైలాగ్ వినండి ఒకసారి.
కోండు కోయ్ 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 హే
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరి పాటు చేస్తే పక్కనోడి పనుల్లో చేయదూర్చి ఆయన ఇబ్బంది పెట్టి ఇది పెట్టి మనం మనం చేయక ఇంతకు మించింది ఏముంది?
కోయ్ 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 కోయ్.
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది ఎవడి పని ఆడు చేస్తే అని చెబుతున్నాడు ఆయన.
అలాగా
ఆయన డైలాగు ఒక ఇంటర్వ్యూలో డైలాగు మీ దానికి దానికి క్లబ్ చేసి వేసి ట్రోల్ చేస్తున్నారు. మీ పాటకు డీజేలు కూడా వచ్చినాయి, డీజేలు కూడా వచ్చినాయి.
బాబా చూడలేదు, డీజిల్ చూడలేదు.
సో మీరు ఏం చూడలేదు ఇప్పటిదాకా.
ఇది ఈ రెండు చూసా. అదే ఆ అమ్మాయిలను ఈ శివగారు చూశాను, మిగతా చూడలే.
కొరటాల శివ గారిది మిగతా చూడలేదు.
తర్వాత వాళ్ళు ఎవరో
నిద్రలో కూడా
అది చూసా కానీ ఇది మన అదే వాళ్ళ కొట్టుకుంటా కింద పిల్లలు అదే చూడ వాళ్ళు మా వాళ్ళలాగా ఉన్నారు, మా జాతర ఒక జాతరలాగా ఉంది అది.
పిల్లలు వాయిద్యాలు వాయించటం.
అయితే వాళ్ళలోకి వెళ్ళిపోయింది ఇది.